వీటి నుంచి మనం నేర్చుకోవాల్సిన లెసన్స్ ఏంటి సార్? ఇలాంటి ప్రమాదాలు కానీ, ఇలాంటి రిస్కీ ప్రాజెక్ట్స్, సరే ప్రాజెక్ట్ ద్వారా లక్షల రైతులకు నీళ్ళు ఇవ్వాలి కాదంటలేను. రిస్కీ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఎట్ ఏ టైము ఎలాంటి పాఠాలు కానీ మనం ఏదైనా నేర్చుకుంటే భవిష్యత్తులో మరో సంఘటన జరగకుండా ఉండొచ్చు.
ఇప్పుడు దీని నుంచి నేర్చుకోవాలి మనం అసలు.
<laughs>
ఇప్పుడు దీని నుంచి నేర్చుకోవాలి. 5 ఏండ్లు కంప్లీట్ కావాల్సింది 20 ఏండ్లు ఎందుకు అయింది?
I think తెలంగాణలో this is the first అనుకుంటా ఈ ఇన్సిడెంట్. అంటే ఇట్లా టన్నెల్ ఇట్లా రిస్క్ ఆపరేషన్ ఎక్కడ సార్?
ఇంతకుముందు టన్నల్లో జరిగింది, కాళేశ్వరంలో జరిగింది, 7 మంది చనిపోయిండ్రు. కానీ అది మామూలు టన్నల్, అది డ్రిల్లింగ్ గ్రౌటింగ్ టన్నెల్.
ఓకే, అదే అంటారా ఇది.
అది ఒక సడన్గా వాళ్ళ మీద పడ్డది. అది వాళ్ళు ఏదో అది పడి అటువైపు ఉంటే ఏదో తప్పియలేని కాదు, కూలిందే వాళ్ళ మీద కూలితే ఇంకేం చేస్తారు ఇక.
ఓకే, ఇంకా చనిపోతారు. అవును.
అది అట్లా జరిగింది అంతే. కానీ ఇప్పుడు మనకు అందుకని సింగరేణి కాలరీస్లు కూడా అట్లనే జరుగుతుంటాయి కదా వాళ్ళు.
అవును.
కానీ ఒక్కోసారి మధ్యలో వాళ్ళు అటు ఉంటారు, అది జరిగినప్పుడు అక్కడ కూడా రెస్క్యూలు ఎన్నోసార్లు వాళ్ళు తీసుకోగలిగి వాళ్ళు అందుకని వచ్చారు కదా, వాళ్ళు కూడా అందరూ వచ్చారు. అయితే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఎవ్వరు కూడా వాళ్ళ ప్రతి ఆర్గనైజేషను స్టేట్ కానీ సెంట్రల్ కానీ అన్నీ కూడా అక్కడ వచ్చి చేరినాయి, ఇప్పుడు చేస్తున్నారు. వాళ్ళు థింక్ ట్యాంక్ అందరు ఉన్నారు, ఇప్పుడు ఇండియాకు సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు, ఫారినర్స్ కూడా ఉన్నారు. అసలు రాబిన్స్ వాళ్ళే అక్కడ ఉన్నారు కదా, వాళ్ళే ఇప్పుడు చేసేటువంటి వాళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏం కావాలో ఏం కావాలో వీళ్ళని అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. ఇంకా ఏ ఒక్క స్కోప్ని కూడా వాళ్ళు వదిలిపెట్టలేదు. ఇది బాగానే ఉన్నది. కానీ నేను ఆలోచించేది ఏంటంటే అసలు మనం ఎండ్ యూజర్ గురించి ఆలోచిస్తలేము. మనం అసలు ఏ ప్రాజెక్ట్ యొక్క ఎండ్ యూజర్ల గురించి ఆలోచిస్తలేము, లక్ష్యాలు పెట్టుకుంటున్నాము.
అదే లక్ష్యాలు ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడతారు. ఏదో ఒక ఇప్పుడు కాళేశ్వరము జరిగింది, అది ఎంత ఇస్తా అన్నారో ఏదో పక్కన పెడితే, అంతిమంగా ఇది ఏదైతే లక్ష్యం అన్నో అది నెరవేరుతుందా?
అదే కదా ఇప్పుడు నేను అనేది అంటే మేజర్ ప్రాజెక్ట్స్ దీని మీద కూడా there are different schools of thoughts ఉన్నాయి. కొంతమంది ఇంత పెద్ద మేజర్ ప్రాజెక్ట్స్ అవసరం లేదు, దేన్ని కడుతున్నాం మనం అసలు, దాని మీద లక్షల కోట్లు ఖర్చు పెట్టే బదులు ఒక్కసారి హివరే బజార్కి పోయిరండి మీరు. హివరే బజారు మన మన అహ్మద్ నగర్కు 15 కిలోమీటర్లో ఒక విలేజ్ అది.
ఓకే.
అక్కడ 380 mm రెయిన్ఫాల్, 380 మిల్లీమీటర్ల వర్షపాతం ఉన్న విలేజ్కి పోతే మిడ్ సమ్మర్కి పోయినా కూడా అన్ని బావులన్నీ కూడా ఒక 50-60% వాటర్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
మేము మిడ్ మేలో పోయినాం, మేము 2 సార్లు పోయినాం. మిడ్ సమ్మర్లో పోయినా కూడా అన్ని బావులలో కూడా వాటర్ ఉన్నది. ఎక్కడ చూసినా గ్రీనరీ ఉన్నది, ఎక్కడ చూసినా అసలు ఏంటి ఆ ఊర్లో 380 mm రెయిన్ఫాల్, మన దగ్గర 600 to 700 ఈ ఏరియాలో సదర్న్ తెలంగాణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నార్దర్న్ తెలంగాణ అంటేనేమో 1000 to 1200 ఉన్నది.
హ్మ్.
మనకు ఇక్కడ ఈ ఇంత ఉంటే ఇక్కడ మనం ఎందుకు మన దరిద్రంగా ఉన్నాము. మనం ఏమంటాం, మహబూబ్ నగర్ అనగానే వలసల జిల్లా, నల్గొండ అనగానే ఇక్కడ మొత్తం గ్రౌండ్ వాటర్ అంతా నాశనము, ఇక్కడంతా ఫ్లోరోసిస్.
కరువు. కరువు.
అసలు అది కాదండి, అక్కడ 380 mm ఉన్నటువంటి విలేజ్లో ఈరోజు అంత గ్రౌండ్ వాటరు బ్రహ్మాండంగా ఉండడానికి కారణం 2.5 కోట్లతో చేసుకోగలిగిండ్రు వాళ్ళు గ్రౌండ్ వాటర్ రీఛార్జ్. అక్కడ పవార్ అని ఆయన ఉద్యోగం వదిలిపెట్టి ఊర్లో ఉన్నాడు ఒక్కడు. అరే ఒక్కంతోని సాధ్యమైంది ఒక ఊరు. మరి అటువంటిది ఖర్చు ఎంత అవుతుంది? మేము కూడా ప్రభుత్వానికి ఇంతకుముందు సూచించింది ఏంటంటే సాయిల్ అండ్ వాటర్ కన్జర్వేషన్ కనుక చేసుకోగలిగి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ మనం ఇంపార్టెన్స్ ఇచ్చినట్టయితే పడ్డ ప్రతి, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మొత్తుకుంటుంది అసలు పడ్డ ప్రతి చినుకుని ఆపండి అని చెప్పేసి. అంతకుముందు నుంచి కూడా మనం వాటర్ షెడ్ మేనేజ్మెంట్ యొక్క ఉద్దేశం అదే. ఎవరి పొలంలో పడ్డ నీటిని వాళ్ళు ఆపుకోగలిగినట్టయితే వాళ్ళ యొక్క బోర్లు వాళ్ళ బావులన్నీ రీఛార్జ్ అవుతాయి. మేము కూడా తెలంగాణ రీటైన్ అసోసియేషన్ తరఫున 2008లో మాది అయింది కదా, అక్కడి నుంచి 10 నుంచి మేము southern Telangana, Rayalaseema and Karnataka and Tamil Nadu కూడా పోయి మేము రైతులకు మేము గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేసుకోవడానికి మేము ట్రెంచెస్, తర్వాత ఫామ్ పాండ్స్, దాని తర్వాత బోర్వెల్ రీఛార్జింగ్లు, వీటి మీద మేము అవగాహన సదస్సులు ప్లస్ పోయి ప్రాక్టికల్ చేయించొచ్చినాం. కాబట్టి ఇది దీని మీద ఖర్చు ఎంత అవుతుంది అంటే ఎకరానికి ఒక 5,000 ఖర్చు అవుతుంది అనుకుందాం. ఒక ఎకరానికి 5,000 ఖర్చు. ఇప్పుడు 5,000 నువ్వు రైతు భరోసా ఇస్తున్నారు కదండి, ఆ రైతు భరోసా ఇచ్చేది ఒకసారి ఇచ్చేది మీరు దీనికి కన్వర్ట్ చేసినట్టయితే అందరికీ మీరు చేయగలుగుతారు కదా. మీరు ఇది రైతుకు కావాల్సింది ఏంది? నీరు కావాలండి. అది నువ్వు ఏ నుంచి ఇస్తున్నావో సంబంధం లేదు, నువ్వు లిఫ్ట్ చేసి ఇస్తావా లేకుంటే కెనాల్ ద్వారా ఇస్తావా ఎట్లా ఇస్తావో, ఇవన్నీ ఎవరికి చాలా రోజులు అవుతుంది. కాబట్టి నేను మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ మీద కాన్సన్ట్రేట్ చేసినట్టయితే మనకు ఇంకా ఇప్పుడు సమ్మర్ అనేది ఇంతకుముందు 3 నెలలు ఉండేదండి, ఏప్రిల్, మే, జూన్. తర్వాత మార్చ్కు ఎక్స్టెండ్ అయింది. ఈ సంవత్సరం ఫిబ్రవరి నుంచి ఎక్స్టెండ్ అయింది. ఫిబ్రవరిలో ఇంత టెంపరేచరు మేము ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే సమ్మర్ 5 నెలలు, 5 నెలల సమ్మర్ వచ్చే వరకు వాటర్ రిసోర్సుల్లో ఉంటాయండి అసలు మొత్తం డ్రై అయిపోతాయి కదా. మళ్ళీ ఎక్స్టెండ్ అవుతుందా అది ఏదో మనం అనుకుంటున్నాం ఫిబ్రవరి నుంచి జూలై వరకు ఎండాకాలం, తర్వాత వర్షాకాలం అని. అసలు వర్షాకాలానికి కాలమే లేదు, అకాల వర్షాలు ఎక్కువ పడుతున్నాయి సకాల వర్షాల కంటే. కాబట్టి ఎప్పుడు వర్షం పడ్డా ఆ నీటిని మనము పొదుపుగా దాన్ని గ్రౌండ్ వాటర్గా కన్వర్ట్ చేసుకునే విధానాన్ని కనుక చేయగలిగితే, నేను చెప్తున్నా కదా ఈ ప్రభుత్వం దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని.
అవును.
ఇటీవలనే మేము డాక్టర్ జి చిన్నారెడ్డి గారు ఇప్పుడు వైస్ చైర్మన్ ఫర్ ప్లానింగ్ బోర్డుకు ఉన్నారు కదా, వారితో 2 గంటలు పోయి కూర్చున్నాం గ్రౌండ్ వాటర్ రీఛార్జ్. వారు ఎంత సంతోషపడ్డారంటే ఇరిగేషన్ ఇంజనీర్లు ఎవ్వరు వచ్చి ఆ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అంటారు, మీరేమో గ్రౌండ్ రీఛార్జ్ గురించి మాట్లాడుతున్నారు, నాకు చాలా సంతోషం.
హ్మ్.
ఆయన అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ వారు.
హుహు.
కాబట్టి ఇప్పుడు మేము ఒక మోడల్ స్టడీగా మునుగోడు కాన్స్టిట్యున్సీని తీసుకున్నాము బాబు.
హ్మ్.
అందులో మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఏమున్నాయి, 500 ఉన్నాయి. 500 ట్యాంకులకు మిషన్ కాకతీయ ద్వారా చాలా పనులు అయినాయి. అంటే strengthening of bund and surplus weir and దానికి సంబంధించిన తూములు అవన్నీ చేశారు. కానీ దానికి వచ్చేటువంటి సోర్స్ ఏదైతే ఉన్నదో, ఒక దానికి అప్రోచ్ ఛానల్ ఏదైతే ఉంటుందో, ఫీడర్ ఛానల్, వాటిని మనం ఇప్పుడు ఏవైతే చేయలే వాటిని బాగా చేసినట్టయితే స్ట్రీమ్లో నీళ్లు పోయినప్పుడు ఒక చెరువు నిండితే ఆ చెరువు నుంచి గొలుసు కట్టుగా ఇంకా చెరువులు నిండుతాయి. ఒక చెరుకు ఒక చెరుకు లింక్ ఛానల్స్ కూడా లేక ఇష్టం వచ్చినట్టు పోతున్నది. కాబట్టి ఈ మనకు కావాల్సినటువంటి feeder channels and link channels మీద కాన్సన్ట్రేషన్. దాని తర్వాత మనకున్నటువంటి వాగులు ఏవైతే ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీలో second order to fifth order stream courses ఉన్నాయి. వీటన్నిటిని స్టడీ చేసి మేము రిమోట్ సెన్సింగ్ వాళ్ళ సహకారం తీసుకొని, నేను 2 నెలలు డిపార్ట్మెంట్ వాళ్ళని తోను కూడా తీసుకొని మేము స్టడీ చేసేసి కొన్ని we have proposed some check dams and sub surface dikes. అంటే అది ఇటు అటు ఇటువైపు గట్టు ఇటువైపు గట్టు అండ్ రివర్ ఒకటే లెవెల్ ఉన్నాయి అనుకోండి, అక్కడ చెక్ డ్యామ్ కాస్ట్లీ అవుతుంది.
ఓకే.
అక్కడ ఏం చేస్తామంటే ఒక ట్రెంచ్ తీస్తాం.
ఓకే.
ట్రెంచ్ తీసేసి ఆ ట్రెంచ్ని హార్డ్ స్టార్ట్ అయ్యే వరకు పోతాం. అందులో బీసీ సాయిల్ నింపుకుంటా దాన్ని లెవెల్ చేసుకుంటా దాన్ని కంపాక్ట్ చేసుకుంటే మీదికి తెస్తాం. ఒక మీది సర్ఫేస్ కంటే ఒక 1 ఫుట్ కిందనే ఖతం చేసేస్తాం. మళ్ళీ మీద ఇసుకనే ఉంటుంది, అక్కడ నీకేం ఊపడదు. అండర్ గ్రౌండ్ రిజర్వాయర్ వస్తుంది. ఫ్లడ్ వచ్చినప్పుడు ఇది ఏదైతే మనం కింద హార్డ్ సర్ఫేస్ వరకు బీసీ సాయిల్ వేసినాం కాబట్టి టోటల్ వాటర్ వచ్చి శాండ్ ఎక్కడైతే శాండ్ ఉండాలి, మరి తప్పకుండా శాండ్ ఉంటేనే అవుతుంది.
హ్మ్. అది పోదింకా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ శాండ్ మీడియా ద్వారా ఆ కిందికి వాటర్ అంతా పోయి నిండి ఉంటుంది అన్నట్టు.
హుహు.
మళ్ళీ మిగతాది హాఫ్ కిలోమీటర్ ఒకటి మేము పెట్టినామండి ఇట్లా.
బావుంది.
ఎన్ని అదే చెక్ డ్యామ్ కట్టాలంటే 2-3 కోట్లు అవుతుంది, దీనికి 25 నుంచి 30 లక్షలు అవుతుంది. ఒక్క చెక్ డ్యామ్ బదులు 10 అయితే ఇవి. కాబట్టి మేము ఇవన్నీ ప్రపోజ్ చేసినాం. ఎక్కడైతే ఏ ఫీజిబిలిటీని బట్టి ఎక్కడైతే శాండ్ మంచిగా ఉండి ఎక్కడైతే చెక్ డ్యామ్ కట్టలేమో ఇవి ప్రపోజ్ చేసినాం. ఆ విధంగా మొన్న మేము మా టీంని అందరినీ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మేము, తర్వాత ఏది అగ్రికల్చర్ ఇంజనీర్స్ వాళ్ళందరిని తీసుకొని ఒక 8-10 మందిని తీసుకొని మొన్న మునుగోడు ప్రాంతంలో ఉదయని సాయంత్రం వరకు తిరిగి వచ్చినాం ఎండలో ఫుల్. అంటే వరల్డ్ బ్యాంక్ ద్వారా కూడా చెక్ డ్యాములు కట్టి ground water department Nagarjuna Sagar modernisation చేసినప్పుడు అందులో అంతర్భాగంగానే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ గురించి అని నల్గొండలో 2 మండలాలలో ఒక 23 గ్రామాలలో చేశారు. చెక్ డ్యామ్ కట్టడము, అందులో ఒక బోర్ వేయడం, మళ్ళీ చెక్ డ్యామ్లో బోర్ ఒక 200 ఫీట్ వరకు వేసి దానికి పర్ఫరేటెడ్ పైప్ వేయడం వలన ఏమవుతుందంటే వచ్చిన ఫ్లడ్ ఏవైతే ఉన్నదో దానికి మళ్ళీ చుట్టూ ఒక 3 మీటర్ల వరకు ఫిల్టర్ వేస్తారు.
ఓకే. పర్ఫొరేటెడ్ పైప్స్ గురించి నాకు అవగాహన ఉంది. ఇప్పుడు మన సింగరేణికి అనుకుంటా, జైపూర్ దగ్గర పవర్ ప్లాంట్ ఉంది కదా సార్? జైపూర్ దగ్గర పవర్ ప్లాంట్ ఉంది. ఆ పవర్ ప్లాంట్కు వాటర్ అందించాలి. వాటర్ అందించాలంటే డైరెక్ట్ గోదావరి నుంచి తీసుకోవడానికి లేదు.
ఓకే ఓకే
గోదావరి ఎప్పుడైతే డ్రై అంటే మామూలుగా సమ్మర్లో తగ్గిపోతుంది ఫ్లో, అప్పుడు ఇసుకతో తీసి పర్ఫోరేటెడ్ పైప్స్ని ఇన్స్టాల్ చేశారు. చేసి దాని నుండి వచ్చే వాటర్ని జైపూర్ పవర్ ప్లాంట్ వరకు పైపుల ద్వారా వేసుకొని ఓన్లీ పర్ఫోరేటెడ్ ద్వారా, అంటే దాంతోపాటు ఇంకా అక్కడ ఉండే కొన్ని అవసరాల కోసం ఒక 1-1.5 TMC వేశారు. అప్పుడు నేను వెళ్ళాను అనమాట, ఐడియా ఉంది. పర్ఫోరేటెడ్ ఇలాంటి వాటితో చాలా బాగుంటుంది.
ఓకే, అది పైపులు పెట్టడం వలన ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం దాని చుట్టూ ఒక 3 మీటర్స్ గ్రౌండ్ నుంచి 3 మీటర్స్ వరకు ఒక స్క్వేర్గా తవ్వేసి అందులో మనము ఇక ఫిల్టర్ మీడియా ఏది 40 mm 20 mm శాండ్ వేసేసేస్తే దీనిలో ఈ వాటర్ వచ్చేసి దాని ద్వారా లోపలికి వెళ్ళిపోతుంది.
అవును, తెలుసు అది.
అది వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే నీకు ఎక్కువ ఫ్లడ్ వాటర్ని ఆ లెవెల్లో పెడితే ఇంకా ఎక్కువ నీకు ఫ్రాక్చర్ జోన్లోకి వెళ్ళిపోయి గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది. మా ఊర్లో ఒక్క చెక్ డ్యామ్ కడితే ఎటు ఒక 1 స్క్వేర్ కిలోమీటర్లు ఉండే అన్ని బోర్లన్నీ బావులన్నీ ఆబాదైనాయి, మంచిగా రీఛార్జ్ అయినాయి. నేను పోయి ప్రాక్టికల్గా చూసిన. I have presented this in మన ఎక్కడ అట్లాంటాలో మొన్న జరిగినటువంటి దగ్గర నేను టీడీఎఫ్ తరఫున ప్రజెంట్ చేసిన నేను.
Okay okay
Everybody has appreciated. తర్వాత మన దగ్గర నేషనల్ సివిల్ ఇంజనీర్స్ డివిజన్ తరఫున కొచ్చిన్లో జరిగింది మొన్న అక్టోబర్లో, లాస్ట్ ఇయర్ అక్టోబర్లో. నేను ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ ఆఫ్ ఇండియాకు తెలంగాణ నుంచి I'm the council member.
okay
I'm representing Telangana in the council.
okay
కలకత్తాలో ఉంటుంది హెడ్ క్వార్టర్స్.
ఓకే.
అయితే దాని సివిల్ ఇంజనీర్స్ డివిజన్ మీటింగ్ అక్కడైతే అక్కడ నేను దీన్ని ఎమోషనల్గా ప్రజెంట్ చేసిన. అంటే I hail from Munugode, ఆ ప్రాంతము
అవును, మీకు ఆ ప్రాంత అక్కడ పరిస్థితులు తెలుసు కాబట్టి నీటి వినియోగం ఎట్లా.
తెలుసు కాబట్టి ఏ విధంగా ఉన్నది అక్కడ అసలు ఫ్లోరిన్ ఎంత ఉండాలి వాటర్లో, 0.5 to 1.5 ppm ఉండాలి. కానీ ఆ ప్రాంతంలో మినిమం is 3, maximum is 13. అటువంటి ప్రాంతం నుంచి వచ్చిన నేను ఆ ఏరియా లోపల మనకు ఈ ఇప్పుడు గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అయితే తప్పించి అది డైల్యూట్ కాదు. అది ఆ రీఛార్జ్ గురించి మేము ఇది చేశామని చెప్పి ప్రజెంట్ చేస్తే, నేను ఎమోషనల్గా చేస్తే పాపం చాలామంది ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు పిహెచ్డీలు చేస్తున్నారు. వాళ్ళు కళ్ళకి నీళ్ళు తీసుకొని అందరిని కళ్ళకి నీళ్ళు పెట్టించారు అన్నట్టు.
<chuckles>
నా దగ్గరకు వచ్చి, సార్ మీరు ఇంత ఎమోషనల్గా, నేను మొదలే చెప్పిన నేను ఎమోషనల్ కావచ్చు, ఎందుకంటే పరిస్థితి అది, గ్రావిటీ ఆఫ్ సిచ్యువేషన్ అది.
ఆ! హ్మ్. హ్మ్. ఉన్న ఉన్న సిట్యుయేషన్ అది. రియల్.
ఎటువంటి అంత ఒక లక్షలాది మంది క్రిపుల్డ్ అయి ఉంటే ఎట్లుంటారని చెప్పండి. అందులో ఇప్పుడు మీరెందుకు నేనెందుకు కాలేదు అనుకుంటారు. సొసైటీలో మనది ఉన్నటువంటి తీసుకునే ఫుడ్లో దానికి ఆహారం, దానికి మంచి ఫుడ్ తీసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఒక ఊర్లో మంచి ఫుడ్ తీసుకునేటువంటి ఫ్యామిలీస్ ఎంతమంది ఉంటాయి చెప్పండి?
అవును.
ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. వాళ్ళ పిల్లలే కరెక్ట్గా ఉన్నారు, మిగతా వాళ్ళందరికీ చేతుల వంకల, కార్ల వంకల, పండ్ల మీద ఘాటు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది అందరికీ పనికొచ్చేది ప్రాజెక్టు, దీన్ని తప్పకుండా చేపట్టాలని నేను ఆ ప్రజెంట్ చేస్తే రియలీ ఆల్ ఇండియా దానికి ఆల్ ఇండియా మన టెక్నికల్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు ఉన్నారు, ఆయన వచ్చి నన్ను శబాష్ చేసి, మీకు ఒక మీరు ఇరిగేషన్ ఇంజనీర్గా ఉండి ఇరిగేషన్ గురించి చెప్తారనుకున్నా నేను, కానీ మీరు మొత్తం గ్రౌండ్ వాటర్ గురించి చెప్పారని ఆయన చాలా వచ్చి బాగా. కాబట్టి ఆ ప్రాజెక్టుని లక్కీలు ఏంటంటే ఇప్పుడు మునుగోడు ఎమ్మెల్యే గారు కూడా చాలా దీన్ని మనం టేకప్ చేద్దామని అన్నారు అన్నట్టు. కాబట్టి నా ఎఫర్ట్స్ అన్నీ కూడా దానికి పెడుతున్నా బాబు. ఇప్పుడు మనం ఇప్పుడు ఉదాహరణకు
ఎంతోమంది గుర్తుపెట్టుకుంటారు సార్. మంచి.
ఇప్పుడు టన్నల్ స్కీమ్ ఉన్నది, 3,000 కోట్లు ఖర్చు పెట్టినాం. మరి ఇంకా 2,000 కోట్లు ఖర్చు పెడితే అది కంప్లీట్ అవుతుంది.
హ్మ్.
కానీ మరి ఇప్పటి వరకు 3,000 కోట్లు ఖర్చు పెట్టినా ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వలే కదా దాని ద్వారా.
హ్మ్.
అదేవిధంగా డిండి ప్రాజెక్ట్ ఇప్పటి వరకు దాని మీద 3,000 కోట్లు ఖర్చు పెట్టినాం.
హ్మ్.
ఇంకా దానికి ఇంకా 2-3 వేలు, ఇంకా 4-5 వేలకు కోట్లు ఖర్చు పెడితేనే రైతు పొలానికి నీళ్ళు వస్తాయి.
హ్మ్.
అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి దానికి ఇప్పటి వరకు 20,000 కోట్లు ఖర్చు పెట్టినా అన్నారు. ఇంతవరకు ఒక రైతు పొలానికి నీళ్ళు ఇవ్వలేదు కదా. మరి కాళేశ్వరమే తీసుకుందాం, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినాం. ఎన్ని వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం? అఫీషియల్గా గవర్నమెంట్ చెప్పేది 1,00,000 ఎకరాలకు ఇచ్చినామంటారు. అంటే 18 లక్షలలో 1,00,000 కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు వరకు మనము 1,00,000 ఎకరాలకు ఇచ్చినాం నీళ్ళు. అంటే మనం ఎంత అన్నట్టు. అదే దీనికి మొత్తం తెలంగాణకు నేను చెప్తున్నా కదా, ఎకరానికి 5,000, కోటి ఎకరాలు అయితే ఎన్ని అవుతాయండి? ఎకరానికి 5,000 అయితే 5,000 కోట్లు. 5,000 కోట్లు పెడితే నీకు మొత్తం తెలంగాణలోని మొత్తము అన్ని ఏరియా లోపల మనం గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేసుకున్న దానికి ఇవ్వాలి కదా. మేము గత ప్రభుత్వం మీద కొంత ఒత్తిడి తీసుకొచ్చినందుకు అప్పుడు కేసీఆర్ గారు చెక్ డ్యామ్స్ టేకప్ చేయడం జరిగింది కొంత. అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక 4,000 కోట్లని దాని మీద అన్నారు, కానీ కొంత చేశారు పనులు. సరే, ఆ ఏరియాలో సిద్దిపేట ఏరియాలో బ్రహ్మాండంగా అయినాయి, అక్కడైనా ఇక్కడైనా, కానీ ఆ తొందర తొందరతోని కొన్ని ఫెయిల్ అయినాయి. కానీ ఆ చెక్ డ్యామ్స్ని ప్లస్ ఈ సర్ఫేస్ డైక్స్ని వీటితో పాటుగా ఈ రీఛార్జ్ షాఫ్ట్లు ఇవైతున్నాయి కదా, మేము ఇవన్నిటికి పెట్టినట్టయితే మేము లెక్కేస్తే ఒక మునుగోడు కాన్స్టిట్యున్సీకి 150 కోట్లలో ఖతం అవుతుందండి.
హ్మ్.
150 కోట్లు కనుక ఇప్పుడు దానికి ఎమ్మెల్యే గారిని నేను తప్పకుండా తీసుకొస్తే దాన్ని చేద్దామని అన్నారు. కాబట్టి మేము దాని మీదనే ఉదయం వచ్చిన రైతులకు కూడా వాళ్ళకి చెరువులకు నీళ్లు కావాలని వచ్చారు పాపం మీ ముందే 20 మంది ఇక్కడ చౌటుప్పల్ నారాయణపూర్ వాళ్ళకు చెరువులకు నీళ్ళు రావాలంటే ఏం చేయాలి, ఆ నీళ్ళు వచ్చే పద్ధతిలో మేము అదొకటి చేస్తున్నాం.
అవును. అవును. హ్మ్.
మేమేమంటున్నాం అంటే వాళ్ళకు మొదలు మీ చేనులో పడ్డ చినుకుని మీరు ఆపుకునే ప్రయత్నం చేయండి, అది మొదలు చేద్దాము.
హ్మ్. హ్మ్.
మీ బోర్లు ఎండిపోయినాయి, బావులు ఎండిపోయినాయి, కరెక్టే, కానీ మీకు వర్షం అసలే డ్రైగా లేదు కదా, ఇది అసలు వర్షం పడకుండా అయితే లేదు కదా, మీకు ఎంతో పడుతున్నది కదా, ఆ పడ్డ వర్షాన్ని మీరు మొదలు చేద్దాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇవి వచ్చే వరకు టైం పడుతుంది, ఓకే. ఆ మూసి నుంచి నీళ్ళు లేకుంటే ఈ నుంచి నీళ్ళు రాచకొండ లిఫ్ట్ ఏదో ఒకటి అనుకుందాం, అది చేయండి అని వాళ్ళని కొంత మొబిలైజ్ చేసిన అనుకోరాదు.
మంచి ప్రయత్నం సార్.
కానీ
సఫలీకృతం అయితది.
అంతే నేను కూడా మీరు కూడా మీడియా కూడా ఏంటంటే అందులో మీరు చాలా టైమ్స్ ఆఫ్ ఇండియా అంటే చాలా నేషనల్ లెవెల్లో ఉన్నటువంటిది కాబట్టి దాన్ని మీరు దీని ద్వారా మీరు చెప్పినట్టయితే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. కాబట్టి మొదలు ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు ఎస్పెషల్లీ ఏ ప్రభుత్వాలు అయితే ఫైనాన్షియల్గా ప్రాబ్లమెటిక్ ఉన్నాయో వాళ్ళు మొట్టమొదలు ఇరిగేషన్ సంబంధించినటువంటి దాంట్లో రైతులకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి తపన ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైనా కూడా మొట్టమొదలు రైతులకు తక్కువ ఖర్చుతోని ఇమ్మీడియట్గా రిజల్ట్ వచ్చేది. ఇవన్నీ కూడా 4 నెలలు 5 నెలల్లో కంప్లీట్ చేసుకునేటువంటి ప్రాజెక్టులు. ఇవి చేసుకుంటే వర్షాకాలం అయిపోయే ఎండాకాలం అయిపోయే లోపల వర్షాకాలంలో మనం రిజల్ట్ చూడవచ్చు.
ఇంకా అప్పుడు ఇలాంటి పెద్ద టన్నెల్స్ లేకుండా ఒక 2-3 సంవత్సరాలు దీని మీదనే వర్క్ చేస్తే మనకు రిజల్ట్ వచ్చేస్తుంది అంటారు.
మరి ఇప్పుడు ఏ రైతుకైనా కావాల్సింది ఏంది, ఆయన బోరు కానీ బావి కానీ ఫుల్ ఉన్నది అనుకోండి, కాలువ నీళ్ళు రాకపోయినా ఏం చూడరు కదా.
మంచి పంట పండుతుంది. మంచి పంట పండుతుంది.
దీనికి పంట దాని ఇంకోటి వాటర్ is efficiency దీని ద్వారా ఉంటుంది, కాలువ ద్వారా కంటే రైతు తన ఓన్ మీన్స్ నుంచి చేసుకుంటే వాటర్ యూజ్ ఎఫిషియన్సీ ఇక్కడ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి మనం దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టయితే రియలీ మేము రిటైర్డ్ తెలంగాణ రిటైర్డ్ అసోసియేషన్ వాళ్ళు మేము ఎవరు పిలిచినా పోతున్నామండి.
మంచి ప్రయత్నం సార్.
ఎవరు నిన్న మొన్న జనగాం దగ్గర అపోలో అమీర్పేట దాన్ని చీఫ్ డాక్టర్ ప్రసాద్ గారు ఇంతకుముందు నిమ్స్కు డైరెక్టర్గా ఉండే, వారికి 15 ఎకరాలు లీజు తీసుకొని వాళ్ళు మెడిసిన్ ప్లాన్ పెట్టంటే అక్కడికి పోయి మేము చేసి వచ్చినాం. మీరు ఏం చేయకండి, 2 ట్రెంచులు తీయండి, ఈ ఫామ్ పాండ్ చేయండి, మీకు పడ్డ వర్షం మీకు సరిపోతుంది. అదేవిధంగా రైతులు ఎవరు పిలిచినా ఇప్పుడు కూడా నేను పోతాను, ఇప్పుడు కూడా మేము పోతున్నాం.
<chuckles>
మా 82 ఏళ్ళున్న మా యొక్క ఫార్మర్ ప్రెసిడెంట్లు దామోదర్ రెడ్డి గారు, చంద్రమౌళి గారు, నేను ఇప్పుడేం పోతానంటే నాకు చెప్పకుండా పోయేస్తారు వాళ్ళు. ఇక వాళ్ళకి అంత తపన ఉన్నది రైతులకు నీళ్ళు అందియాలని. కాబట్టి మనం అందరి ఉద్దేశం ఏంది, ఈ ప్రాజెక్టులు అన్నిటికీ ఉద్దేశం ఏంది, రైతులకు నీళ్ళు ఇవ్వడమే కదా. మరి రైతులకు నీళ్ళు మరి ఈ విధంగా ఇవ్వచ్చు కదా. ఉదాహరణలు ఉన్నాయి కదా మనకు దేశంలో. ఇప్పుడు అన్నా హజారేది ఉన్నది. తర్వాత ఈయన పోపట్రావు పవార్, ఈయన నేను చెప్పింది ఈ హివరే బజార్. మీరు ఒకసారి హివరే బజార్ నుంచి స్టడీ చేయండి. వీలైతే మీరు వెళ్ళి మీరు తెలంగాణ తెలుగు ప్రజలకు మీరు దాన్ని పరిచయం చేయండి ప్లీజ్.
Okay sir, డెఫినెట్గా డెఫినెట్గా
వారితో ఇంటర్వ్యూ తీసుకొని చేయాలని కోరుకుంటున్నాను నేను.
మా ప్రేక్షకుల కోసం మాకు ఇంత బాగా వివరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much sir.
మీరు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా వారికి కూడా నేను అభినందిస్తున్నాను. ఈ విషయాలన్నిటి కూడా ప్రజలకు చేయండి.
Thank you, thank you.
కానీ మిమ్మల్ని ఒకటే కోరుతున్నా ఏంటంటే, తెలంగాణ తెలుగు ప్రజలకు మీరు హివరే బజారు అన్నా హజారే దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి అక్కడ పరిశీలించి తప్పకుండా దాన్ని చక్కగా వారితో ఇంటర్వ్యూలు తీసుకొని వాళ్ళని తెలుగు ప్రజలకు ఇస్తే వాళ్ళకు ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఒకటి స్ఫూర్తి ఉన్నటువంటి వాళ్ళకు ఒక ఆశయం చూపించినట్టు అవుతుందని నేను భావిస్తున్నాను.
తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా చేస్తాం. ధన్యవాదాలు మీ అమూల్యమైన సమయం ఇచ్చినందుకు.
Thank you, thank you, thank you.
Thank you sir.